national dairy development స్కీమ్లో భాగంగా రెండు వందల ముర్రా గేదెలతో నిర్వహిస్తున్న ఒక డెయిరీ ఫామ్లో ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ డెయిరీ ఫామ్ నల్గొండ జిల్లా త్రిపురారం మండలం దుగ్గేపల్లి గ్రామ సమీపంలో ఉంది. ఈ డైరీని నిర్వహిస్తున్న వారు మిర్యాలగూడకు చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ మువ్వా రామారావు గారు. సెంట్రల్ స్కీమ్లో భాగంగా పెట్టిన ఈ ఫామ్ గురించి, ఈ ఫామ్ నిర్వహణ గురించి, ఈ ఫామ్ ద్వారా ఇంత పెద్ద ఎత్తున డైరీ ఫామ్ పెట్టాలని ఎందుకు ఆలోచన వచ్చింది, ఎవరైనా రైతులు దీన్ని ఎఫర్ట్ చేయగలుగుతారా, ఈ విషయాలన్నీ మనం డాక్టర్ రామారావు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. సార్ నమస్తే. పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ చేసిరు ఇక్కడ. సో అంటే ఒకవైపు మీరు వైద్యంలో చాలా బిజీగా ఉంటారు, మేడం డాక్టరే, మీరు డాక్టరే, మిర్యాలగూడెంలో ప్రముఖ వైద్యులు మీరు. సో వైద్య వృత్తి ఒకవైపు కొనసాగిస్తూనే వ్యవసాయం వైపు, ముఖ్యంగా ఈ డైరీ వైపు ఎందుకు రావాలనిపించింది
ముఖ్యంగా నా పేరు రామారావు, వృత్తిరీత్యా నేను డాక్టర్ని.
సార్?
మిర్యాలగూడలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఉంది. నేను నా నేపథ్యం బాల్యం అంతా కూడా గ్రామీణమే, మాది వ్యవసాయ కుటుంబము.
ఓకే సార్.
నాకు వైద్యంతో పాటు వ్యవసాయము, డైరీ, పశుపోషణ వీటన్నిటి మీద మొదటి నుంచి నాకు ఆసక్తి ఉంది.
ఓకే
అయితే నేను ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల క్రితము ఇక్కడ భూమి కొని పామాయిల్ తోట మొదలుపెట్టినప్పుడు నేను ఆలోచించింది ఏంటంటే,
సార్.
వ్యవసాయక రంగానికన్నా చాలామంది రియల్ ఎస్టేట్లో వాటిల్లో వీటిల్లో డబ్బులు పెట్టి సంపాదిస్తుంటారు.
అవును అవును
సరే, నాకున్నటువంటి దృక్పథం ఏంటంటే గ్రామీణ ప్రాంతాలలో కూడా వ్యవసాయాన్ని, పాడి పరిశ్రమని, గొర్రెల పెంపకాన్ని, ఒక సమీకృత వ్యవసాయాన్ని ఇంటిగ్రేటెడ్ చేసి ఈ దీని ద్వారా కూడా మనము ఆర్థిక ప్రయోజనాలు పొందడమే కాకుండా దాదాపు ఒక వంద మందికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జీవనోపాధి కల్పించాలని, దాంతోపాటు గ్రామాల్లో ఉన్నటువంటి యువకులు చాలామంది ఉన్నారు, కొంత ఆర్థిక పరిస్థితులు కూడా ఉన్నాయి.
సార్. ఓకే. ఓ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అనుకుంటున్నాను. ఓకే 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 ఓకే
వాళ్ళకి వ్యవసాయం దండగా, పశుపోషణ దండగా, ఈ వృత్తుల్లో మనకి ఏమీ మిగలవనే ఒక నిరాశ నిస్పృహతోని ఎంత తక్కువ శాలరీ ఉన్నా హైదరాబాదుకో విజయవాడకో ఇంకెక్కడికో పోతున్నారు.
అవును అవును అవునవును సార్.
అట్లా కాకుండా భారతదేశంలో నూటికి గ్రామీణం మీద ఆధారపడి, భూములపైన ఆధారపడి అసలు మన ఆర్థిక వ్యవస్థలో ఒక ప్రధాన భాగము గ్రామీణ వ్యవస్థ, వ్యవసాయము, పంటలు ఇవి.
అవును అవును అవును
ఇవాళ భారతదేశంలో మనకున్న పాలు పదార్థాలు ఇవి మనకు అందక మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం.
చేసుకుంటాం.
ఆ పరిస్థితి నుంచి బయటపడాలంటే గ్రామాలలో ఉన్న యువకులు పెద్ద ఎత్తున ఈ రంగంలోకి రావాలి.
ఓకే ఓకే
రావాలంటే వాళ్ళకి రోల్ మోడల్ ఎవరో ఒకళ్ళు ఉండాలి.
ఉండాలి.
అంటే ఈ రంగంలో వస్తే మనం నష్టపోము, లాభం వస్తుంది, బయట ఇండస్ట్రీస్ పెడితే ఎంత లాభం ఉంటుందో అంత లాభం కూడా ఇక్కడ రావచ్చు, తీయొచ్చు, తీయాలి అనేటువంటి ఆలోచన కలిగించడానికి నేను కొంత రిస్క్ తీసుకున్నాను ఇది.
సక్సెస్ అవుతాం. ఓకే ఓకే. ఓకే.
అయితే ఈ రిస్క్ తీసుకోవడం అంటే నాకు మొదటి నుంచి వ్యవసాయము, ఆ రంగంలో లాభ నష్టాలు, ప్రయోజనాలు, పశు పోషణలో ఎదురయ్యే సమస్యలు ఇవన్నీ నాకు క్షుణ్ణంగా తెలుసు.
ఓకే.
తెలియడమే కాకుండా పూర్తి అధ్యయనం కూడా చేశాను.
అవగాహన అవగాహన ఉంది. ఓకే.
ఎందుకంటే ఏ రంగాన్ని ఎంచుకుని దాన్ని పూర్తిగా అధ్యయనం చేయకుండా మనం ఆ రంగంలో పెడితే నష్టపోతాం.
అవును. ఓకే.
ఒక్కసారి దిగిన తర్వాత నేను నిర్ణయించి నేను మొదలుపెట్టినప్పుడే నిర్ణయించుకుంది ఏంటంటే దీన్ని చివరి వరకు లాభాల బాట పట్టించే వరకు మనం దీన్ని డ్రాప్ చేయొద్దు.
ఓకే. వదిలిపెట్టొద్దు. ఓకే.
డ్రాప్ చేస్తే నష్టపోతాం.
అవును.
ఒక నష్టం జరిగింది, సపోజ్ ఒక ఒక పశువుని మనం తీసుకొచ్చాము, అది ఒక ఈత ఈనింది, దాని దూడ పదిహేను రోజులు చనిపోయింది అనుకుందాం.
అవును. ఓకే. అవును.
ఎందుకు చనిపోయింది అనేది మనము వెటనరీ వాళ్ళ సాయం తీసుకోవాలి, మళ్ళీ అట్లాంటి మొట్టాలు లేకుండా చూసుకోవాలి.
చూసుకోవాలి.
చూసుకున్నప్పుడే మనం ఇది బయటపడితే కేవలం దాన్ని నా అనుకున్నటువంటి కాన్సెప్ట్ అది.
ఓకే.
అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి చదువుకున్న యువకులు, డిగ్రీ కానీ ఇంకేదన్నా కానీ అగ్రికల్చర్ పాస్ అయిన పిల్లలు కానీ అక్కడెక్కడో వచ్చే పదిహేను ఇరవై వేల శాలరీ కంటే తమ భూముల్లో తమ గ్రామాలలో కష్టపడి చేస్తే వస్తుందని దీనికి ప్రూవ్ చేయాలంటే దీనికి అనుకోకుండా నాకు కలిసి వచ్చినటువంటి అవకాశ అవకాశాలు ఏంటంటే మన central government national dairy development స్కీమ్ని ఎన్డీడీబీని ప్రకటించింది ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్.
ఓకే. ఓకే. ప్రూవ్ చేయాలనుకో. సార్. ఓకే.
దానిలో వాళ్ళ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన దేశవాళీ గేదెలు చాలామంది రోజు మొత్తాన్ని కలిపి ఆరు లీటర్లు నాలుగు లీటర్లు పాలిస్తాయి.
అవును.
అట్లా కాకుండా హైయెస్ట్ ఈల్డింగ్ ఇచ్చే పశు సంపద మనకు కావాలి.
కా
కనీసము రోజు మొత్తానికి పన్నెండు పద్నాలుగు లీటర్లు ఇచ్చేటువంటి పశు సంపద కావాలనే దృక్పథంతో వాళ్ళు బ్రీడర్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెట్టారు, national development dairy.
ఓకే. Okay. Okay.
దానికోసము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీని వాళ్ళకి ఇచ్చేస్తున్నారు.
ఓకే.
బ్యాంకు నుంచి మనం ఓ ఫిఫ్టీ పర్సెంట్ లోన్ తీసుకున్నాం.
లోన్ తీసుకోవాలి.
సో టోటల్ ఈ ప్రాజెక్టు నాలుగు కోట్లు.
ఇప్పుడు మనం ఉన్న ఇది నాలుగు కోట్ల ప్రాజెక్ట్.
ఇదంతా నాలుగు కోట్లు ఈ ప్రాజెక్టు.
ఓకే.
ఇంకా మనకి ఫిఫ్టీ ల్యాక్స్ గవర్నమెంట్ నుంచి రావాలి, ఇంకా కొన్ని గేదెలు రావాలి దీంట్లోకి.
రావాల్సింది.
సో ఇది మనం పెట్టిన వెంటనే లాభాలు వస్తాయి అనుకుంటే నిరాశపడతాం.
అవును. <laughs>
ఇది కనీసం ఇంకొక టూ ఇయర్స్ గడిస్తే కానీ మనకి రిటర్న్స్ స్టార్ట్ అవుతాయి.
రిటర్న్స్. ఓకే.
ఒక్కసారి రిటర్న్స్ స్టార్ట్ అయిన తర్వాత దీనిలో నా అంచనా ఏంటంటే ఇయర్లీ ఇంకా టూ ఇయర్స్ దాటిన తర్వాత మనకి per annum fifty to sixty lakhs profit ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. సార్. ఖచ్చితంగా ప్రాఫిట్ ఉంటుంది.
ఏది అన్ని ప్రాఫిట్ ఉంటుంది, ఎక్స్పెన్సెస్ ఇవన్నీ పోను కూడా.
ఓ గ్రేట్ గ్రేట్.
సో ఇది అందుకోసం మనం దీన్ని స్టార్ట్ చేశాము.
సార్.
సక్సెస్ ఇప్పటి వరకు చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ ప్రొసీడ్ అవుతున్నాము.
సార్.
మోస్ట్ ప్రాబబ్లీ దీన్ని ఒక సక్సెస్ఫుల్ యూనిట్గా తీసుకుపోవడానికి కావాల్సిన ఎక్స్పీరియన్స్ అన్నీ వచ్చాయి మాకు.
వచ్చేసినాయి.
మేము అన్ని రకాలుగా ఉన్నాం.
సో వీటన్నిటిని ఈ అంటే ఈ క్యాటిల్ పాపులే అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇది మొత్తం?
వీటన్నింటినీ కూడా మేము హర్యానా కల్నాల నుంచి తీసుకొచ్చాం.
ఆహా.
అక్కడ జనరల్గా ముర్రా జాతి అనేది అక్కడ ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే.
ఈ ముర్రా జాతి కూడా అక్కడ కూడా టెంపరేచర్ మన టెంపరేచర్సే ఉంటాయి, మన వాతావరణానికి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి, సూట్ అవుతాయి.
ఓహో. షూట్ అవుతుంది. ఓకే
ఈల్డింగ్ కూడా అక్కడ ఎంత ఉంది ఇక్కడ అంతే ఉంటుంది.
ఓకే.
సో కాకపోతే ఏంటంటే మనకి డైలీ దీని మీద ప్రతిరోజు రాగలిగిన వ్యక్తి దీన్ని పెట్టాలి.
సార్ అంతే, వచ్చి పర్సనల్గా వచ్చి చూసుకోవాలి.
ఎందుకంటే మనుషులకు ఆరోగ్యం ఎంత జాగ్రత్త మనుషులు నోటితో చెప్తారు, ఇవి చెప్పవు.
అవును అవును. <laughs>
సో వీటిని పరిశీలించి దేనికి అనారోగ్యంగా ఉంది, దేనికి సపోజ్ ఇందాక మనం చూసి అది బలహీనంగా ఉంది, మా ఎమ్మడే వెటనరీ పిలిచి దానికి కావాల్సిన మెడిసిన్స్ అన్ని స్టార్ట్ చేయించి దానికి సపరేట్గా ఫుడ్ ఇవ్వమని.
ఓకే. అవును. ఓకే.
అంటే అంత నిశ్చితంగా పరిశీలన పెట్టుకుంటే
దాని సిమ్టమ్ని మనం గమనించగలగాలి.
మనం గమనించి లేదా చెప్పాలి.
చెప్పాలి.
వెటనరీ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వాళ్ళు పిలిపించి ఇది సరిగ్గా మేత తినట్లేదు అన్నీ చూడాలి.
అవును అవును. ఓకే
అంత నిశ్చితంగా పరిశీలన చేస్తే మాత్రం ఇనిషియల్గా మనకు ఆర్థికంగా నిలదొక్కోవటానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన సబ్సిడీ కొంత ఉపయోగపడుతుంది, కొంత మనకు కూడా ఉండాలి.
ఓకే ఓకే. ఉండాలి, మన బ్యాకప్ మనకు ఉండాలి.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఇచ్చేటటువంటి మన టూ సిఆర్ ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవుతాయి, డైలీ మెయింటెనెన్స్కి రావు.
ఓకే
ఇప్పుడు డైలీ మెయింటెనెన్స్ మా దగ్గర ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ గేదెలు పాలిస్తున్నాయి, మిగతా అన్నీ ప్రెగ్నెంట్ ఉన్నాయి.
ఓకే ఓకే
ఆ థర్టీ ఫార్టీ నుంచి పర్ డే మేము అప్రాక్సిమేట్ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మీటర్ల మిల్క్ అమ్ముతున్నాము.
ఓకే
ఇక్కడ ఉన్న సంగం డైరీకి పోస్తున్నాము.
okay sir.
Per month approximate seven lakhs వరకు మనకి వస్తుంది, బిల్ వస్తుంది.
Bill వస్తుంది.
దాంట్లో వాటికి కావాల్సిన దానా ఇవి కొంత మనకి మీట్ అవుతుండే.
సో ఇప్పుడు మనకి ఇది milch animals ఓన్లీ ఒక thirty plus ఉన్నాయి.
Thirty five thirty five plus milking.
okay Okay ఓకే.
ఇంకా ఇవన్నీ కూడా ప్రెగ్నెంట్.
ఇవన్నీ కూడా
అంటే మనం తీసుకొచ్చింది అప్పుడు వీటిని టూ ఇయర్స్ ఏజ్ అప్పుడు తీసుకొచ్చాం.
ఓకే. ఆహా.
ఇక్కడికి వచ్చిన గ్రోత్ ఇక్కడ కన్సీవ్ అయినాయి.
కన్సీవ్ అని.
సో అవి ఒకసారి లాక్టేటింగ్ స్టార్ట్ అయిన తర్వాత మనకి ఈ డైలీ మిల్క్తోని డైలీ మీట్ ఇవన్నీ మీట్ అవుతుంది, దాని ఇన్స్టాల్మెంట్ వస్తుంది.
అవును, వస్తుంది.
సో వీటి ద్వారా వచ్చేటువంటి బ్రీడర్స్ అంటే దూడలు ప్రత్యేకంగా ఇప్పుడు ఈ ఫామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సెక్స్ సెమన్ వాడతాం.
దూడలు. అవును. ఓకే
అంటే ఫిమేల్ దూడలు ఎక్కువ పుడతానికి కావాల్సిన సెమన్ ఇప్పుడు అవైలబిలిటీ ఇండియాలో ఉంది.
ఓకే. ఆహా.
దాన్ని కూడా గవర్నమెంట్ సప్లై చేస్తుంది విత్ మినిమం ప్రైస్తోని.
ఓకే ఓకే.
దాంతో ఎక్కువగా ఫిమేల్ అంటే ఆడై పుట్టినప్పుడు ఫిమేల్ దూడలు పుట్టినప్పుడు అవి పెరిగి రెండో సంవత్సరం మూడో సంవత్సరానికి మనం అమ్ముకున్నప్పుడు అప్పుడు we'll get the more profit.
ఓకే సార్. ఓకే. అమ్ముకున్నాం, More profits. Okay,
యూనిటే complete unit అంత ఎక్స్పెన్స్ ఫోర్ ఇయర్స్ వరకు మనకు వస్తుంది.
వస్తుంది.
సో సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వడానికి ఇది రీజన్, అంటే మిల్క్ కోసం కాదు, to develop the high yielding milk, ఎక్కువ పాలు ఇచ్చేటువంటి ముర్రా జాతిని డెవలప్ చేయడం కోసం భారతదేశ గవర్నమెంట్ దాదాపు నాకు తెలిసి ఆల్ ఇండియా వైడ్గా మూడు నుంచి నాలుగు వందల యూనిట్లు ఉన్నాయి.
మెయిన్ రీజన్ అది, టు డెవలప్ పాపులేషన్ అంతే చేయాలి ఈ స్కీమ్.
ఇవి మనది ఒకటి తెలంగాణలో నాకు తెలిసి ఇది నాలుగోది ఐదోది అనుకుంటాను.
ఓకే ఓకే. అందులో మనదొకటి. Okay.
ఇది starting unit.
Starting unit.
So ఈ యూనిట్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఎవ్వరికి ఒక్క రూపాయి లంచం, ఫైర్ అవి ఎవరితో మాట్లాడాల్సిన ఏది లేదు.
ఓకే. ఓ అంత ఆన్లైన్.
అన్నీ you should fill up the online.
Okay. Single.
Most transfer transparency unit ఇది.
Okay.
సో
సో మనకు మీరు హర్యానా నుంచి వీటిని తీసుకొచ్చారు. మోర్టాలిటీ ఎట్లా ఉంది సార్? నేను అడగదలుచుకున్నా.
మొర్టాలిటీ పెద్ద ఎనిమల్స్ ఏం చనిపోలేదు.
ఓకే.
పుట్టిన తర్వాత జనరల్గా ఈ గేదె దూడల్లో ఫస్ట్ మాకు కూడా ఒక రెండు మూడు నాలుగైదు చనిపోతున్నప్పుడు అర్థం కాలేదు ఎందుకు చనిపోతున్నాయిందని.
హుహు. సార్.
ఇన్ జనరల్గానే ఆవు దూడలతో పోల్చినప్పుడు గేదెల దూడలు ఒక ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ మరణాలు అవుతాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు కొంతవరకు ఆపాము.
హుహు.
మోస్ట్ ఆల్ నెక్స్ట్ ఇయర్ కల్లా we may come to the three two two పర్సెంట్లోకి వస్తాం.
sir. ఓకే.
అంటే వంద పుడితే ఒకటి రెండు కాదు తప్ప అన్ని. ఇప్పుడు మాకు అర్థమైంది దూడలు పుట్టినప్పుడు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, వాటికి వాడవలసిన డివామిఫికేషన్ ఏంటి, ఏ పద్ధతులు చేయాలి, జున్ను బాలు ఇమీడియట్గా ఎట్లా తాపించాలి, ఇవన్నీ కూడా అధ్యయనం అర్థమైంది.
అర్థమైంది ఏం చేయాలనేది. ఓకే. స్టడీ. ఓకే.
ఇప్పుడు తగ్గిపోయింది మొర్టాలిటీ.
తగ్గిపోయింది.
మోస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని కమక్రాస్ అవుతాం.
ఓకే. సో ఇప్పుడు వీటిని మెయింటైన్ చేయడానికి మీకు ఎంతమంది స్టాఫ్ అవసరం అవుతుంది?
మాకు ఇప్పుడు ఒకటే లెక్క దీంట్లో, పాలు ఇచ్చే వాటికి ప్రతి పన్నెండు వీటికి ఒక మనిషి, పాలు ఇయ్యని వాటికి ఇరవై వీటికి ఒక మనిషి, ఆ రకంగా మాకు మొత్తం ఒక పదిహేడు మంది ఉంటారు.
హ్మ్. ఓకే. ఒక మనిషి. పదిహేడు మంది ఉన్నారు.
పదిహేడు మంది ఉంటారు,
మిల్క్ ఇచ్చేదానికి పదింటికి ఒకళ్ళు ఉండాలి.
ఒకళ్ళు ఉంటారు.
ఒకళ్ళు ఉండాలి. అదైతే ఇరవై ఇరవైకి ఒకటి డబల్ ఆల్మోస్ట్.
మిల్క్ అయిన వాటికి ఇరవై ఉంటారు. సో వీటికి స్విమ్మింగ్ పూల్ కూడా కట్టాము, ఎండాకాలం కానీ దాంట్లో వదులుతాము.
వీటికి. హుహు. వదులుతారు. ఓకే.
సో దీంట్లో కూడా మధ్యాహ్నం కొంచెం అయిన తర్వాత వదులుతాము. వదిలితే తిరిగితే ఎక్సర్సైజ్ చేపిస్తుంటే వరిగడ్డి మన మన ఫీడ్ మనం ప్రత్యేక ఎక్కడ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
ఆ! సో దీనికి ఫీడ్ ఏమి ఇస్తారు సార్? ఓన్లీ వరిగడ్డేనా ఇంకేమైనా?
వరిగడ్డి ఒకటి ఉంది మనకి లోకల్ అవైలబిలిటీ.
అవసరం లేదు. ఓన్లీ వరిగడ్డ. అవును. ఓకే.
పచ్చిగడ్డి అంటే మనకి జొన్న, మొక్కజొన్న ఇవన్నీ పొలాల్లో మేము తీసుకొని పండిస్తాము, అవి తీసుకొచ్చేస్తాం.
ఓకే. సో ఫీడ్ బస్తాలు, ఈ తౌడు, ఈ అయి ఎక్స్ట్రా అది.
అది ఎక్స్ట్రా, మెయిన్ ఫీడ్ ఇదే.
మెయిన్ ఫీడ్ మాత్రం ఇదే. ఓకే. సో అంటే మామూలు రైతులు దీన్ని ఎఫర్ట్ చేయలేరు అని అంత చేయొచ్చా?
చేయొచ్చు చేయొచ్చు
నేను చేయలేరేమో అని అనుకున్నా నేను.
అంటే మామూలు అయితే అంటే అట్లీస్ట్ నీకు బ్యాంకు లోన్ ఇవ్వాలంటే ఒక ఆరు కోట్ల ఆస్తి ఉండాలి.
సార్. <laughs> అప్పుడు మామూలు రైతు ఎందుకు అవుతాడు సార్?
అది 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 అంటే పెద్ద రైతే నేను అనేది దీని పర్పస్ ఒక రకంగా ఎంటర్ప్రైనర్, గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి కల్పించేటటువంటి ఔత్సాహిక పారిశ్రామికులకి ఇచ్చేటటువంటి పథకం ఇది.
పెద్ద రైతు అవుతాడు. అవును సార్. అవును సార్. ఓకే. Entrepreneur. Yeah! Exactly. సార్. Okay. ఇది. హ్మ్.
వాస్తవంగా ఇప్పుడు ఇలా మనం పెట్టిన ఈ నాలుగు కోట్లు ఈ తిరిగి రావడం ఇంకా ఐదు సంవత్సరాలు పడుతుంది.
హ్మ్. పడుతుంది. రిటర్న్ మెయింటైన్ చేయాలి.
అప్పటిదాకా నువ్వు మెయింటైన్ చేయాలి. ఇప్పుడు వీటికి డైలీ మంత్లీ మనకి వీటికి టెన్ ల్యాక్స్ ఖర్చు వస్తుంది, టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ వస్తుంది.
టెన్ ల్యాక్స్ వస్తుందా sir? ఓ టెన్ టు fifteen రిటర్న్ వస్తుంది.
మనకి ఇప్పుడు only six to seven lakhs return అవుతున్నాయి.
ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇంకే అదనంగా అవుతుంది.
త్రీ ఫోర్ ల్యాక్స్ మనకి ఆదాయం లాస్ లాస్ అంటే I mean ఇంకా అన్ని పాలిచ్చే వచ్చి వచ్చినప్పుడు వచ్చేస్తాయి.
అదనంగా ఖర్చు అవుతుంది. వచ్చేస్తుంది.
సపోజ్ ఒక హండ్రెడ్ ఎనిమల్స్ పాలిస్తున్నాయి అనుకోండి, మీకు ఈజీగా పర్ డే మనం two thousand litres milk milk పోస్తాం.
హ్మ్. ఓకే.
టూ థౌసండ్ మిల్క్ మిల్క్ అంటే మామూలు సంగం డైరీ లాంటివి వేసుకున్నా కానీ వీళ్ళు తక్కువనే ఇస్తారు, మనకి అరవై రూపాయలు పడుతుంది.
ఎంత ఎంత పే చేస్తారు సార్ వాళ్ళు? ఓహో!
అయితే మా ఆలోచన ఏంటంటే ఇంకా కొన్ని ఎనిమల్స్ మిల్కింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత we want to release our own brand milk.
సార్. okay. Yeah! నేను అది అదే అడగబోతున్నా. మీ మీ సొంత బ్రాండ్‌నే చేయొచ్చు కదా!
అది చేస్తున్నాం, అది చేయబోతున్నాము, సొంత బ్రాండ్ చేస్తున్నాము దాన్ని.
ఓకే.
అయితే మనకేంటంటే అది అది ఆ బ్రాండ్ చేయడానికి రెగ్యులర్గా సప్లై చేయాలి.
హ్మ్.
నువ్వు నువ్వు పది రోజులు ఇచ్చి ఇవ్వకపోతే మళ్ళీ కస్టమరు రెడీ, కస్టమర్ నువ్వు నువ్వు అంటే కమిటెడ్ అయిన తర్వాత మళ్ళీ సప్లై తప్పకూడదు.
మా మార్కెట్ కస్టమర్ రెడీగా ఉండాలి మనకు. డెడికేటెడ్ కస్టమర్స్ ఉండాలి మనకు. అవును. అవును.
మోస్ట్ ప్రాబబ్లీ మేము దీన్ని అక్టోబర్ కానీ డిసెంబర్ కల్లా we are coming with our own brand.
Okay.
Per day thousand మిల్క్ని produce చేయగలుగుతాం.
Okay, thousand litres.
అయితే థౌసండ్ లీటర్స్ అంటే వాటిని ఓన్లీ చిల్లింగ్ చేసి ఇస్తాం.
Okay.
నో Fat గిట్ రిమూవ్ ఏం చేయము.
Okay. తీయకుండా. Okay.
జనరల్గా మా మిల్ వీటికి సిక్స్ టు సెవెన్ పర్సెంట్ ఉంటుంది వీటి fat percentage.
Fat percentage, okay.
ఇంకా దాంట్లో ఏమి యాడిటివ్ సీడ్స్ లేకుండా నేరుగా గేదె నుంచి తీసిన పాలు నేరుగా ఇంటికి పంపిస్తాం.
Okay. ఓకే. నేరుగా ఇంటికి. Okay. Farm farm to home.
That that purity will maintain. That purity అంటే morning four o'clock milk తీస్తే By six థర్టీకి పంపించాలన్నది మా ప్లాన్.
Okay sir.
అది డిసెంబర్కి I'm starting it.
Planning అది జరుగుతుంది.
అది అంటే మనకు థౌజండ్ లీటర్స్ వస్తే మినిమం మనం సెవెన్ హండ్రెడ్ లీటర్స్ మార్కెట్ని పెట్టుకోవాలి.
ఓకే సార్.
త్రీ హండ్రెడ్ మనం ప్లస్లో ఉంచాలి.
ఓకే. అవును. ఓకే.
అది
సో అంటే మీరు అంటే దాదాపు ఇది పెట్టి ఎంత, టూ ఇయర్స్ అయిందా సార్?
థర్డ్ ఇయర్ ఇది, Two and half years అనుకో.
Third year. మీరు గమనించిన హర్డిల్స్ ఏమనిపించినాయి సార్?
హర్డిల్స్ ఉన్నాయి మనకు ప్రధానంగా వెటనరీ సపోర్టు.
సార్.
మనలో వెటనరీ డాక్టర్ ఉన్నారు, ఆయన రెగ్యులర్గా వచ్చి చూస్తుంటారు.
ఓకే.
కానీ దీనికి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఇంకా మన వెటనరీ డిపార్ట్మెంట్ దగ్గర కూడా ఇంకా లేదు. అది ఫుల్ పెడ్జీ లేదు.
లేదు, ఫుల్ ఫ్లెడ్జ్గా లేదు. ఓకే.
వాళ్ళు కూడా స్టాఫ్ తక్కువ ఉన్నారు. ఇప్పుడు సపోజ్ త్రిపుర మండలం మొత్తానికి ఒకే డాక్టర్ ఉన్నాడు.
ఒక్క డాక్టర్ ఉన్నాడు.
సో కొంతమంది గోపాలమిత్రులు వీళ్ళు అంతా టెన్త్ క్లాస్ అయిపోయేది ట్రైనింగ్, వాళ్ళకి ఎక్కువ అంత నాలెడ్జ్ ఉండదు, అంతే వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు.
గోపాల మిత్రులు ఎక్కువ మంది ఉన్నారు. నథింగ్ బట్ ఆర్ఎంపీస్ sir.
So veterinary department ఇటువైపు కొంచెం రీసెర్చ్ చేయాలి.
Okay.
Main research ఏంటంటే దూడలు చనిపోకుండా ఏం చేయాలి, అది రైతుకు కావాల్సిన నాలెడ్జ్ అందించాలి.
ఏం చేయాలి?
ఇప్పుడు నేను స్వతహాగా హ్యూమన్ డాక్టర్ని కాబట్టి సో కొంత నాకు ఐడియా ఉంది,
ఓకే. అవును, ఐడియా ఉంది, వైద్యశాస్త్రం చదివి ఉన్నారు కాబట్టి.
మొత్తం ఐడియా ఉంది. కానీ మిగతా వాళ్ళకి ఈ ఐడియా ఉంది.
Okay
దాంతో ఎక్కువగా లాస్ కావడం కారణం ఏంటంటే తెచ్చిన పశువులు చనిపోవటము, పశువులు కట్టకుండా ఉండటము,
sir. ఓకే. ఓకే.
ఏడు నెలల ఎనిమిది నెలల డెలివరీ ఈసుకపోవటం, ఇవి హెవీ లాసెస్.
Okay. ఓహో,
సో మాకు లక్కీగా అడల్ట్ ఎనిమల్స్ ఏమీ చనిపోలేదు.
చనిపోలేదు.
సో అన్నీ హెల్తీగానే ఉన్నాయి.
సో
సో ఒకటి రెండు ఈసుకపోయాయి, వాటికి మళ్ళీ ఎమ్మటే టెస్టులు చేయిస్తాము, రెగ్యులర్గా టెస్టులు చేయిస్తుంటాము.
సార్.
ఇది ప్రధానంగా బ్రుసెల్లోసిస్, టీబీ ఈ జబ్బులు అనేవి రాకూడదు ఎనిమల్కి.
ఓకే. ఎనిమిది
వస్తే అది బాగా ఆ మిల్క్ తాగిన వాళ్ళకి జబ్బు వస్తుంది.
జబ్బులు వస్తాయి.
అందుకని ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి స్క్రీన్ చేస్తాం.
ఓకే.
ఇవన్నీ కూడా డిసీజ్ ఫ్రీ మొత్తం.
మొత్తం. ఓకే.
బ్రుసెల్లోసిస్, టీబీ, జేసన్ ఇవేంటంటే మిల్క్ ద్వారా తాగే మనుషులకు వస్తాయి.
ఓకే.
సో వాటిని మేము త్రీ ఫోర్ మంత్స్కి స్క్రీన్ చేస్తాం.
స్క్రీన్ చేస్తారు.
స్క్రీన్ చేసి ఈ రిపోర్ట్స్ అన్ని గవర్నమెంట్కి పంపిస్తాం.
ఓ.
గవర్నమెంట్ వైపు నుంచి every month national dairy development నుంచి బెంగళూరులో ఉంటారు వాళ్ళు హెడ్ ఆఫీసు, అక్కడి నుంచి వచ్చి ఇన్స్పెక్ట్ చేసి వీడియో తీసి అని చెక్ చేసుకుని వెళ్తారు.
ఓకే సార్. ఓకే.
ఎవరి టెస్ట్లు చూస్తారు, స్క్రీన్ చూస్తారు, ఆన్లైన్ ఆన్లైన్లో వస్తారు, ఏ ఎనిమల్ ఎట్లా ఉంది ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి, రిజిస్టర్ అయ్యే Animals అన్నీ.
So ఓకే. Okay. సో ఇది రైతులు పెట్టదగింది కాదు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పెట్టదగినది.
కాదు కాదు పెట్టాలి. గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి పెద్ద రైతులు పెట్టగలుగుతారు.
సో వ్యవసాయ అనుబంధంగా. ఓకే.
అంటే ఒక ఇరవై ముప్పై ఎకరాల రైతు ఉండనుకో, ఈ can do it.
Okay.
అంటే సస్టైన్ కావాలి.
అవునవును,
ఇప్పుడు ఉన్న డబ్బులు దీంట్లో పెట్టి అప్పుల పాలైతే కష్టం మళ్ళీ.
కష్టం అవుతుంది.
Okay okay so అంటే ఒక్క క్వశ్చన్ సార్, అంటే మీది రెండు వందల డెయిరీ ఫామ్ ఇది. అసలు మామూలుగానే రైతులు డెయిరీ ఫామ్తో లాభపడతారా నష్టం అయితే? ఎందుకంటే చాలామంది నష్టం వస్తుందని తీసేస్తున్న వాళ్ళు కనపడుతున్నారు. మీ అనుభవం ఏం చెప్తుంది
లే లే యాక్చువల్ ఏంటంటే వాళ్ళ ఆర్థిక సపోజ్ ఒక పది గేదెల డైరీ పెట్టుకుంటానికి ఒక రైతు ఒక ఐదు ఎకరాల పొలం డెఫినెట్గా ప్రాఫిట్ వస్తుంది.
సార్?
ఎందుకంటే తనే పనిచేస్తాడు, తన ఫ్యామిలీ మెంబర్స్ పనిచేస్తారు.
వస్తుంది. ఓకే, అవును, ఓకే,
అసలు హర్యానాలో మెజారిటీ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ వాళ్ళు పాలతోనే బతుకుతున్నారు.
పాలతో. ఓకే సార్,
నేను వెళ్ళాను హర్యానాకి, ప్రతి ఇంట్లో దాదాపు మూడు నాలుగు పది నుంచి గేదెలు ఉంటాయి.
గేదెలు.
అక్కడ బీటెక్ చదువుకునే పిల్లాడు డైరీని మెయింటైన్ చేసుకుంటాడు, గే గేదెల్ని వాడు పాలు తీస్తాడు.
ఓ అంతే,
సో హర్యానాలో, హిమాచల్ ప్రదేశ్, హర్యానా మెయిన్ మనకి, హర్యానా, పంజాబ్ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అసలు మెయిన్ గ్రామీణ వ్యవస్థ అంతా డైరీ మీద బతుకుతున్నారు వాళ్ళు.
మెయిన్ పంజాబ్ కూడా. ఓకే. ఓ సో ఒక కుటుంబం పది
అది డెఫినెట్గా ఐదు నుంచి పది గేదెల్ని మంచి చక్కగా మేపుకోగలరు, వాటిని పోషణ చేసుకోగలరు. వాళ్ళ ఫ్యామిలీ అయిపోయి పది గేదెల్ని జాగ్రత్తగా చూసుకుంటే మంత్లీ వాళ్ళకి వన్ ల్యాక్ రూపీస్ ఆదాయం ఎక్కడ పోదు.
డైరీ సక్సెస్ అవుద్ది. ఓ okay sir, thank you.
అది Right.
Thanks.